హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఇవాళ మీకు చూపించబోయే వంట ఏంటిదంటే ముల్లంగి పచ్చడి అండి. ముల్లంగితోని ఎలా వండుకోవాలో చాలా మందికి తెలియదండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రైస్లోకైనా టిఫిన్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి నేను ఎలా చేస్తానో వీడియోలోకి రండి. పావు కేజీ ముల్లంగి తీసుకున్నా, మూడు టమాటాలు తీసుకున్నా, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నా, పన్నెండు పచ్చిమిర్చి తీసుకున్నా. పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి తీసుకోండి. పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక చిటికెడు పసుపు తీసుకున్నా, ఎల్లిపాయ రెబ్బలు పది తీసుకున్నా, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు తీసుకున్నా, ఉప్పు ఒక స్పూన్ తీసుకున్నా. ఉప్పు మీ టేస్ట్ దగ్గర తీసుకోండి. తాలింపు కోసం ఎండుమిర్చి, పసుపు, ఇంగువ పొడి. ఇంగువ పొడి మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. నేనైతే ఇంగువ పొడి కొంచెం తీసుకున్నా. ఆవాలు, జీలకర్ర, మినపగుండ్లు, శనగపప్పు, కరివేపాకు తీసుకున్నా. ఈ ముల్లంగి పై పైదంతా ఇట్లా గీక్కోవాలండి. మొత్తం అన్నిట్ని గీక్కోవాలి. మొత్తం గీకేసి శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకోవాలి. ఈ టమాటాలు పచ్చిమిర్చి కూడా కడుక్కోవాలి. కడిగి టమాటాలు కట్ చేసుకోవాలి. ఇదిగోండి, టమాటాలు కట్ చేయడం అయిపోయింది. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నా. ముల్లంగిని కూడా మందం లేకుండా పలస కట్ చేసుకోవాలి. పలస కట్ చేసుకుంటే ఇవి తొందరగా ఉడుకుతాయండి. ఇట్లా పలస కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ముల్లంగి కూడా కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. కడాయి పెట్టుకుందాం స్టవ్ మీద. కడాయి వేడెక్కింది. ఇప్పుడు నువ్వులు వేయించుకుందాం. ఇవి దోరగా వేయించుకోవాలండి. వీటిని కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు మాడిపోతూ ఉంటాయి ఇవి. ఇప్పుడు ఇవి వేగాయండి. ఇవి ఒక ప్లేట్లో పోసుకుందాం. ఇందులో పచ్చిమిర్చి వేసుకుందాం. ఈ వాటర్ అంతా ఇనికేటట్టు కలుపుకుందాం అండి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. అట్లనే ధనియాలు కూడా వేసుకుందాం.
జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇందులోనే ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి వేగాయండి. ఇవన్నీ ఒక బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ముల్లంగి కట్ చేసుకున్నాం కదా, అవి ఆయిల్ వేసుకుందాం. అదే ఆయిల్లో వేసుకుందాం. వీటిని దోరగా వేయించాలండి. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసుకుందాం. అట్లనే పసుపు కూడా వేసుకోవాలి. ఇందులోనే ఉప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో చింతపండు కూడా ఇందులోనే వేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. టమాటా ముక్కలు మెత్తబడ్డాయండి. అడుగంటకుండా ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారనియాలి. నువ్వులు చల్లారనియండి. వీటిని మిక్సీ పట్టుకుందాం. పచ్చిమిర్చితోని కలిపి మిక్సీ పట్టుకుంటే ఈ నువ్వులు నలగవండి. వీటిని సపరేట్గా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టడం అయిపోయింది. ఇది పక్కన పెడదాం. ఇప్పుడు ఇంకో జార తీసుకొని ఈ పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టుకోవాలి. బరక బరక పట్టుకోవాలండి.
ఈ మిక్సీ పట్టడం అయిపోయింది. ఇప్పుడు ఇందులో ముల్లంగి కూడా ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది కూడా బరక బరకనే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వుల పొడి కూడా ఇందులో వేసుకుందాం. ఇది కూడా మిక్సీ పట్టడం అయిపోయింది. ఇదిగోండి, ఇట్లా బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. మీకు వాటర్ కావాలంటే కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఇదంతా ఒక బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని చిన్న మూకుడు పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మినపగుండ్లను శనగపప్పు వేసుకుందాం. అట్లనే ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇంగువ పొడి కూడా వేసుకుందాం. పసుపు కూడా వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపు అంతా పచ్చడిలో పోసుకోవాలండి. అంతేనండి ముల్లంగి పచ్చడి. ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వంటతోని మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.